నా లైట్లు వెలుగులకి రెండు కళ్ళు సరిపోవట్లేదు నా మీ కాల్ని చూడటానికి ఆర్చ్ గేట్ కట్టారు నిజంగా నా అప్పుడు కృష్ణుడు ద్వారక కట్టించాడంట అన్ని క్యాష్లు కలిసి బతికేవాలంట నిజంగా నేను చెప్తున్నాను ఇప్పుడు మనసారా చెప్తున్నాను ఏపీలో కట్టింది అన్ని జగన్ అన్న కాళ్ళను ఒగొక్కిన ద్వారకా నేను చెప్తున్నానన్నా అన్న నేను పొగుడుతున్నాను అనుకోమాకన్నా నేను మనసారా చెప్తున్నాన తల్లి తండ్రి నాకు జీవితం ఇచ్చారు అంత జన్మనిచ్చారన్నా మాకి మీరు జీవితమే ఇచ్చారన్నా అసలు అది మేము ఎంత మేమైతే తమిళనాడు నుంచి వచ్చి ఇంత ఇంతలో మేము అనుకోలేదన్న అసలుకి నేను నాకు ముప్పై నాలుగేళ్ళ ముప్పై నాలుగేళ్ళ నేను ఇంత మందిని చూశాను కానీ ఒక్కరు కూడా మీ ఇలా పరిపాలన చేసింది లేదన్నా అది సరిపోక మా పిల్లలు జీవితం సెట్లు చేశారన్న మీరు మా అబ్బాయికి ట్యాబు బుక్స్ పెన్ను టెక్స్ట్ బుక్స్ బట్లు షూలు పిల్లల్ని తల్లిదండ్రులు పంపిస్తే చాలని రాగి జాబా మేనాలు ఫుడ్ ఫుడ్స్ రకరకాల ఫుడ్స్ మధ్యాహ్నం టైం చిక్కీలు గుడ్లు అన్ని ఇచ్చారన్నా అన్నా మీరున్నా నేను జన్మలు తీర్చుకోలేనన్నా మా మా పిల్లల్ని ముందు గవర్నమెంట్ స్కూల్ లో చదువుతున్నారంటే ఒక తర ధికారంగా చూసేవాళ్ళన్నా ఇప్పుడు నేను గౌరవంగా చెప్తున్నానన్నా మా పిల్లోడు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నాడని నాడు నేడు కింద ఎంత మార్చారనా ఎంత మార్చారనా స్కూల్స్ ని ఆ టైల్స్ ఏమి ఆ బెంచ్లు డస్క్లు పిల్లల కోసం ఎల్ఈడి టీవీలు బోర్డులు అబ్బా బా బా నిజంగా దేవుడనా మీరు నాకు నేను నిజంగా దేవుడనా అది చెడిపోతా మా ఇంటి ముందు వచ్చి రేషన్ పండి అన్నా మేము తినేది రేషన్ తీయమనా అంత బాగుంటుందన్న రేషన్ బియ్యం మా చుట్టాలు వస్తే బియ్యం పెడుతు అన్నం పెడుతుంటే ఏందన్నా మీరు సోనామసూడి బియ్యం తింటున్నారు అంటున్నారు అన్న ఈ జన్మలో మీరు నాకు తీర్చుకోలేమన్నా నేను చెబుతున్నానన్నా మీకు ఎంత థ్యాంక్స్ చెప్పినా సరిపోదు మాకి లోన్లకి అన్ని అధికారులు లంచం అడగకుండా మా ఆడపిల్లల కోసం ఎంతో చేశారన్న పేరు పేరున నేను అందరికీ థ్యాంక్స్ చెప్తున్నానన్నా మీతో సహా ఎంత థ్యాంక్స్ చెప్పినా సరిపోదనా కానీ మేము ఓటేసి మిమ్మల్ని ఆ థ్యాంక్స్ ద్వారా మేము గెలిపించుకుంటామన్నా ఎన్ని సార్లు అయినా